జై ఆర్యవైశ్య.
జై ఆర్యవైశ్య,
జై జై ఆర్యవైశ్య.
జై వాసవి, జై ఆర్యవైశ్య,
జై వాసవి, జై ఆర్యవైశ్య,
జై ఆర్యవైశ్య. జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై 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 వాసవి, జై ఆర్యవైశ్య.
జై జై వాసవి.
శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి,
పొట్టి శ్రీరాములు పేరు ఉంచాలి.
తెలుగు విశ్వవిద్యాలయానికి.
జై వాసవి, జై ఆర్యవైశ్య. ఖమ్మం నగర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నేను గుమ్మడివెల్లి శ్రీనివాసుని మాట్లాడుతున్నాను. ఈరోజు మరి మన తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు గారు మా ఆర్యవైశ్యుల కులంలో పుట్టిన పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టడం జరిగింది. ఇంతకుముందు వారు భాషాయుక్త రాష్ట్రాలను ఏర్పరచడం కోసం ఆయన ప్రాణత్యాగాలు కూడా చేసి, నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగాలు చేసి మరి మన రాష్ట్రాన్ని మనం సాధించడానికి ఎంతో కృషి చేసి ఆమరణ దీక్ష చేసి మరణించడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంతకుముందు ఉన్న మరి వారి త్యాగాలను స్మరిస్తూ మన తెలంగాణలో ఉన్న తెలుగు రా తెలుగు రాష్ట్రంలో ఉన్న మన యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టడం జరిగింది. ఈరోజు దాన్ని మరి మన ఆర్యవైశ్యలో ఉన్న పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి మరి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడానికి రేపు క్యాబినెట్లో నిర్ణయించడానికి మరి ఈరోజు పేపర్లో రావడం జరిగింది. దాన్ని చూసి మరి మేము ఈరోజు సమావేశానికి ఇక్కడ మరి ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగినది. ఎందుకంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు కూడా చాలా మరి సమ్యుడు, ఎంతో మరి పోరాడి మరి సాయుధ పోరాటంలో చేసి మంచి మంచి పనులు చేశారు. వారి పేరు కూడా వేరే విశ్వవిద్యాలయానికి పెట్టాలని కోరుకుంటున్నాం తప్ప మా మాకున్న పొట్టి శ్రీరాములు గారి పేరు తీసి వారి పేరు పెట్టడం కాకుండా వారికి ఒక యూనివర్సిటీని స్థాపించడం కాకుండా లేకపోతే ఇంకేదైనా యూనివర్సిటీ ఉంటే వారి పేరు పెట్టాలని, మా పొట్టి శ్రీరాములు గారి పేరు తెలంగాణ విశ్వవిద్యాలయానికి అదేవిధంగా ఉంచాలని మరి మనం సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడున్న మా మంత్రి తుమ్మల వారిని, పొంగులేటి గారిని, మరి అదే భట్టి విక్రమార్కుని కూడా మేము, ఎందుకంటే ఆర్యవైశ్యుల కులంలో పుట్టడం, పొట్టి శ్రీరాములు గారు పుట్టడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మరి వారి త్యాగాలు ఎన్నెన్నో ఉన్నాయి కావున మరి వారికి ఆ రోజు గుర్తించి ఆ పేరు పెట్టడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ సమావేశాన్ని నేను నిర్వహించడానికి పిలవగానే వచ్చిన మా గౌరవ పొట్టి శ్రీరాములు గారు మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టకముందు ఇంతకుముందు తెలుగు భాష అనగానే ఒక మద్రాసీలు అని నానుడు ఉండేది. అది ఢిల్లీ పెద్దలకు కూడా ఓన్లీ మద్రాసు అనేది ఒక నానుడు ఉండేది. ఆ ఆ విషయాన్ని వీళ్ళు దృష్టిలో పెట్టుకొని పొట్టి శ్రీరాములు గారు భాషాయుక్త రాష్ట్రాలు కావాలనే దాంతో తెలుగు వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉండ ఉండాలని ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు కోసం మరి ఒక <clears throat> మరి వారే కాదు, మేము కూడా తెలుగువారం అనే ఒక నాడిని వినిపించడం కోసం మరి వారు అమ ఆమరణ నిరాక్ష చేసి మరి తెలుగు రాష్ట్రాలు ఏర్పడడం జరిగింది. ఈరోజు వారికి మన తెలంగాణ రాష్ట్రంలోని తెలుగు యూనివర్సిటీ కార్యాలయంలో పొట్టి శ్రీరాముల పేరు ఉన్నది. ఆ పేరును అదేవిధంగా కొనసాగించాలని మరి ఈరోజు మా ఖమ్మనగర ఆర్యవైశ్య సంఘం తీర్మానం చేయడం జరిగినది. యథావిధిగా ఉంచాలని, పొట్టి శ్రీరాములు గారి పేరు యథావిధిగా ఉంచాలని తీర్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి నేను పిలవగానే వచ్చిన మా గౌరవ అధ్యక్షులు గోల రాధాకృష్ణమూర్తి గారు, మరి నగర ఆర్య సంఘం సెక్రటరీ రాయపూడి రవి గారు, మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ మాసెట్టి వరప్రసాద్ గారు, కోశాధికారి రాయపూడి జయరాం గారు, అదనపు కార్యదర్శి ఎడపగంటి రామారావు గారు, అదేవిధంగా మన ఉపాధ్యక్షులు ఊటీరు లక్ష్మణరావు, అదనపు కా మరి కోశాధికారి మన పూరా Srinivasarao గారు, మరి అట్లా యూత్ అధ్యక్షుడు పబ్బతి Pradeep గారు, విద్యా కమిటీ చైర్మన్ మన బోర్ల పుల్లారావు గారు, మన
కోశాధికారి, ఉపాధ్యక్షులు Pura Srinivas, programme programme committee chairman Boola Pullarao, Khammam Arya Samaja గౌరవ సలహాదారులు వెన్నమూరి
గౌరవ సలహాదారులు వెన్నమూరి వెంకటరావు గారు, డిబిసి రావు గారు, అదేవిధంగా మరి కాజా వెంకటేశ్వరరావు గారు, మరి అప్పారావు గారు, వేణు వేణు గారు, అదేవిధంగా రవీందర్ గారు, మన అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మృత్యుంజయరావు గారు, అదేవిధంగా డోపర్తి రవీందర్రావు గారు, బీబీసీ రావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై ఒక మనం పిలవగానే వచ్చి ఈ కార్యక్రమం హాజరై మరి ఈ తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది.
డోపర్తి రవీంద్రరావు గారు, డిబిసి రావు గారు, ఏకగ్రీవంగా
దీని తర్వాత ఇప్పుడు మనం కోరుకునేది ఏంటంటే ఈ తీర్మానాన్ని మన మా సీఎం ఆఫీసుకు పంపించడం జరుగుతుంది.
సీఎంఓ ఆఫీసు.
అదేవిధంగా ఇక్కడ లోకల్ ఉన్న మంత్రి తుమ్మల గారికి, పొంగులేటి గారికి కూడా వినపత్రం అందించడం జరిగింది. వీరిద్దరు మంత్రులు కూడా మరి అదేవిధంగా బట్టికి కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ముగ్గురు మంత్రులు మన ఖమ్మానికి ఉండడం మనకెంతో ఇది. మరి ఖమ్మం నగర ఆర్యవైశ్యులకు ఎలాగైతే పోయినసారి కార్పొరేషన్ పోయిన గవర్నమెంట్లో చెప్పారు కానీ ఇవ్వలేదు, మరి ఈసారి కార్పొరేషన్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని ఆర్యవైశ్యులను గౌరవించి మరి ఈ ముగ్గురు మంత్రులు కూడా రేపు మన క్యాబినెట్లో మా ఆర్యవైశ్యుల తరపున మరి మన పొట్టి శ్రీరాములు గారి పేరును అదే విధంగా యథాతథంగా నడవాలని మరి వాళ్ళు మంత్రి గారికి కూడా తెలియపరచ తెలియపరచగలరని కోరుకుంటూ ఖమ్మం నగర ఆర్యవైశ్య సంఘం తరపున వీరికి కూడా మేము గౌరవిస్తాం. మా తరపున కూడా వారు అక్కడ చెప్పాలని కోరుకుంటూ జై వాసవి, జై ఆర్యవైశ్య.